Biggboss season 9 weekend episode రోజు కింగ్ నాగార్జున గారి మనసు దోచుకున్నాడు కళ్యాణ్. అయితే హోస్ట్ నాగార్జున గారు దివ్య అలానే తనూజ మధ్య ఏదైతే గొడవ జరుగుతుందో ఈ గొడవలో తప్పెవరిది అని ఒక్కొక్క కంటెస్టెంట్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే మొదట భరణి గారిని, ఇమాన్యుయల్, డీమన్ పవన్, అలానే సంజన గారు ఇలా చాలామంది కంటెస్టెంట్స్ని అడగ్గా కళ్యాణ్ని కూడా వారిద్దరిలో తప్పెవరిది అని ప్రశ్నించడం జరిగిందట. అయితే కళ్యాణ్ అందరిలాగా తనూజది తప్పు లేదంటే దివ్యది తప్పు అని చెప్పలేదంట. ఇద్దరిది తప్పుంది సార్ అంటూ సమాధానం చెప్పాడంట. ఆ ఒక్క మాటతో ఇక ఈ సీజన్కి కళ్యాణ్ హీరోగా మారిపోతాడనే చెప్పవచ్చు. అయితే ఇద్దరిది తప్పు ఎందుకుందంటే అక్కడ వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు కూడా నేను మధ్యలో ఇన్వాల్వ్ అవ్వలేదు, కానీ వాళ్ళు మాట్లాడే మాట తీరుతో క్లియర్గా చెప్పొచ్చు ఇద్దరిది తప్పుందని. తనూజ చాలా వరకు నోరు జారింది, అలానే దివ్య కూడా అంతకంటే ఎక్కువగానే నోరు జారింది. తనూజ పో అనడం దివ్యకి నచ్చలేదు, దివ్య తన పై పైకి రావడం తనూజకి నచ్చలేదు. ఇక తనూజ భరణి గారి విషయంలో దివ్య టార్గెట్ చేసిందని పర్సనల్గా ఫీల్ అవుతుంది. ఇక దివ్యకి ఇమ్యూనిటీ విషయంలో తను ఫీల్ అవుతుంది. ఇక ఒక్కొక్కరికి ఇద్దరికి కూడా తగిన వ్యాలిడ్ రీజన్సే ఉన్నాయి, కానీ అరవడానికి మాత్రం అక్కడ అంత ఏమీ లేదు. కాకపోతే ఒకరి కోసం ఒకరు పర్సనల్గా అటాక్ చేసుకుంటూ మరి మాట్లాడటం సరైనది కాదని, అందులో భరణి గారిని ఇన్వాల్వ్ చేయటం, అలానే నేను తనూజ పేరుని భజన చేస్తూ ఉంటానని ఇక్కడ ఫన్నీగా ఉన్నప్పుడు చాలామంది అనుకుంటారు. అలానే నా విషయం కూడా మధ్యలో లాగినట్టు నాకు అనిపించింది. ఇక్కడ ఎవరు ఎవరి ఆట కోసం రాలేదు సార్, అందరూ వాళ్ళ ఆట వాళ్ళు ఆడడం కోసమే వచ్చారు, దానికోసం అని ఆలోచించాలి. కానీ ఇలా పిచ్చి పిచ్చిగా కొట్టుకోవడము, తిట్టుకోవడం ఓకే టాస్క్ వరకు, కానీ పర్సనల్ వరకు వెళ్ళడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది అంటూ ఇక కళ్యాణ్ చాలా చక్కగా మాట్లాడటంతో వెరీ గుడ్ కళ్యాణ్, నాకేదైతే అనిపించిందో నువ్వు కూడా అదే చెప్పావు, ఇద్దరిది తప్పుందని నాకు అనిపించింది. అసలు ఆ గొడవ ఏంటి, మనము biggboss హౌస్లో ఉంటున్నామా చేపల మార్కెట్లో ఉంటున్నామా, నాకు ఏమాత్రం అర్థం కావట్లేదు అంటూ ఇక హోస్ట్ నాగార్జున గారు కూడా తనూజ అలానే దివ్య విషయంలో తలపట్టుకోవడం జరిగిందట. ఇక ప్రోమోలో తనూజని మాత్రం తిట్టినట్టు చూపించారు, కానీ దివ్యను తిట్టినట్టు చూపించలేదు. ఇక దివ్యను కూడా చడామడా తిట్టినట్టు తెలుస్తుంది. హోస్ట్ నాగార్జున గారు దివ్య నువ్వు తనను కొట్టాలనుకున్నావా ఏంటి అని అడగగానే, లేదు సార్, కోపంలో నేను పై పైకి వెళ్ళాను కానీ ఎందుకు కొడతాను అనేసరికి, కోపంలో పై పైకి వెళ్ళావా కొట్టేటట్టు వెళ్ళావా అన్నది నీకు వీడియో ప్లే చేసి మరీ చూపిస్తానంటూ వీడియో వేసి మరీ దివ్యను ఏకిపారేశారట. అయితే దివ్యను కూడా నువ్వు కొట్టేటట్టు పై పైకి వెళ్ళడం, తనూజ పో అన్న మాటలో నీకు తప్పని ఎందుకు అనిపించింది, పో మాట్లాడుకో పో అని మనం సరదాగా కూడా నార్మల్గా మాట్లాడేటప్పుడు అంటూ ఉంటాం కదా, అంటే పో అంటే నాకు కోపం వచ్చింది సార్, నేనెందుకు పోవాలి biggboss హౌస్ నుండి అనేది నా ఒపీనియన్ అక్కడ, అంటే నేనేదో జనరల్గా పో అని అన్నాను సార్, దానికి ఆమె ఇంకా ఎక్కువ మాట్లాడుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అలానే భరణి గారు నాకు కాళ్ళు నొప్పి అని చెప్పి రాసిన దానికి ఇంత సీన్ చేసిందని నాకు క్లియర్గా అర్థమవుతుంది అంటూ తనూజ తన పర్సనల్ ఒపీనియన్ చెప్పగానే దివ్య ఏమనుకుంటుందో, నువ్వే ఒక కంటెంట్ పెట్టుకొని దానిపైన నువ్వు డిపెండ్ అయిపోయి తనూజ మాట్లాడటం అది కరెక్ట్ కాదు. అండ్ ఇద్దరు కూడా ఒకరికి మించి మరొకరు మాట్లాడారు. అండ్ వీడియోస్ ప్లే చేసి మీకు చూపించి క్లారిటీ ఇస్తానని చెప్పి అక్కడ గొడవలో వీళ్ళు మాట్లాడిన ఏవైతే ఉన్నాయో మాటలు వాటిని మాత్రమే కట్ కట్ చేసి వీడియోస్లా ప్లే చేయడం జరిగిందట. అయితే ఇప్పటికీ కూడా భరణి గారి పరిస్థితి ఏమాత్రం హౌస్లో మారలేదు. మీ ఇద్దరి మధ్య మరో కంటెస్టెంట్ గేమ్ పోతుందని మీకు ఏమాత్రం అర్థం కావట్లేదు. భరణి గారిని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ప్రతి దానిలో అంటూ ఇక భరణి గారి టాపిక్ తీసుకొస్తూ కూడా తనూజ దివ్యను నాగార్జున గారు గట్టిగా పారేశారట. అయితే తనూజ, లేదు సార్, నేను ఎప్పుడూ కూడా భరణి గారు నాతో మాట్లాడితే నేను మాట్లాడతాను, కానీ నేను అతని వెంటపడి అసలు మాట్లాడట్లేదు, ఎలిమినేట్ అయ్యి మళ్ళీ రెండవసారి వచ్చిన తర్వాత. కానీ దివ్య అలా కాదు, ప్రతిసారి నా విషయం పైన అలానే మాట్లాడుతూ ఉంటుంది, అందుకే నాకు కోపం వచ్చింది అంటూ ఇక తనూజ చెప్పడంతో ఇక దివ్య విషయంలో కూడా కింగ్ నాగార్జున గారు మరోసారి ఇలా హౌస్లో రిపీట్ అయ్యి వేరే కంటెస్టెంట్ విషయాల్ని లాక్కుని వచ్చి రావడం, బయట విషయాల్ని తెచ్చి ఇలా చేయడం అయితే మాత్రం తగిన పనిష్మెంట్ దొరుకుతుందని చెప్పి.